మట్టి వినాయకులు అన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
నా ఫ్రెండ్స్లో చూసినా నేను, हम सब फ्रेंड्स को देखे, सब देखे, मेरा भी इच्छा बहुत था टू इयर्स से बिठाने का। वो हिसाब से आपके भैया का नाम भी बहुत सुना था मैंने, वो हिसाब से आ गए।
ఓకే ఓకే
ఈ సంవత్సరము సేమ్ లైక్ పిఓపి ఫినిషింగ్ తీసుకురావాలనేసి ట్రై చేస్తున్నాం.
యా యా గణేషుడే మామూలుగా ముద్దొస్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాడు. ఆ హెయిర్ కూడా ఎంత నీట్ గా తీర్చిదిద్దారు చూడండి, కర్లీ హెయిర్ ని. ఈ మోడల్ ఆర్డర్ ఇచ్చారా మీరు ఇక్కడ?
ఇప్పుడు ఆర్డర్
ఇప్పుడు కస్టమైజ్ చేసి చేయించుకున్నాను.
ఇప్పుడు చేపించుకొని. ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
అంటే లాస్ట్ విజయవాడ నుంచి వచ్చి.
విజయవాడ.
కాన్సెప్ట్ తిరుపతి నుంచి వచ్చింది. కాన్సెప్ట్ తిరుపతి వాళ్ళు ఆ తాడపత్రి నుంచి వచ్చింది ఇది.
ఓ ఓకే,
అది వాళ్ళు తీసుకొని వచ్చారు, ఇలా చేస్తారంటే మేము బరాబర్గా పక్కా చేస్తాం అనేసి ఛాలెంజ్ తీసుకునేసి అది అలా మాకు ఒకటి అవుట్పుట్ అనేది ఇలా క్రియేట్ చేపించి ఇస్తున్నాం.
వావ్. వినాయకుడికి ఎంతో ఇష్టం మోదకము.
మోదక్
సో ఆ మోదకాన్ని పట్టుకొని కూర్చున్నారు బాలగణేశుడు. ఎస్,
మనం ఫస్ట్ కట్టెడితోటి టెక్స్చర్ కొడతాం.
ఓకే,
టెక్స్చర్ కొట్టినాక తర్వాత మనం ఇది వరిగడ్డి ఉంటాయి కదా, వరిగడ్డితో షేప్ చేస్తాం.
అవును, ఓకే,
మనం ఫోటో కస్టమైజ్ ఉంటాయి కదా, అది ఫోటో చూసి సేమ్ టు సేమ్.
అవును,
ఫస్ట్ ఇలా వస్తుంది, టెక్చర్ అనేది ఇలా వస్తుంది. ఈ టెక్చర్ ఈ టెక్చర్ తర్వాత అనేది దాని తర్వాత ఈ వడి కట్టిన తర్వాత ఇలా ఈ టెక్చర్ వస్తుంది.
ఓకే, ఫస్ట్ ఇట్లా వస్తుంది. యా, సిటీలో మనకి క్లే గణేష్ ఎక్కడ దొరుకుతారు, ఎకో ఫ్రెండ్లీ గణేష్ అని తిరుగుతున్నప్పుడు ఇక్కడ మనకి బర్కత్పురా సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు వస్తుంటే ఇక్కడ మనకి హెచ్పి పెట్రోల్ బంక్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ఉంటుంది, దాని ఆపోజిట్లో ఉంటుందని చెప్పి అయితే చెప్పారు. ఒకసారి మనము ఆ హంటింగ్ అయితే చేద్దాము ఎక్కడ ఉంది అనేది. ఎందుకంటే ఈ మధ్య ఎక్కడ చూసినా పిఓపి విగ్రహాలతో పాటు ఎకో ఫ్రెండ్లీ గణేశుడు కావాలని, అంతే కస్టమైజేషన్ మాకు ఈ రూపాల్లో కావాలి, ఈ కలర్లో కావాలని కోరుకుంటున్నారు. ఎస్, ప్రస్తుతం అయితే మనకి ఇక్కడ రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ దగ్గరకు వచ్చాము. కొంచెం ముందుకెళ్తే ఫీవర్ హాస్పిటల్ వస్తుంది. యా, ఈ లెఫ్ట్లో ఉండేదే మనకి Kolkatha Murthy sales eco friendly Ganesha Mata and Mata idols making అనమాట. ఎస్, ప్రస్తుతం మనం అయితే ఇక్కడికి వచ్చేసాము. ఎస్, రాగానే మనకు కనిపిస్తూ ఉన్నాయి లోపల. మనకి కొంచెం క్లోజ్గా చూస్తే ఎదురుగా ఏమో కర్రలు ఉన్నాయి, కొంచెం లోపలికి వెళ్తూ ఉంటే మనకి గడ్డి మట్టి అనమాట. ఏదైతే థీమ్తో వినాయక చవితి ప్రారంభమైందో అదే థీమ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. చూడొచ్చు మనకి ఇక్కడ ఆ భారీ నుంచి అతి భారీ వినాయకులు అయితే తయారవుతూ ఉన్నారు. ఒకసారి చూద్దాం అసలు లోపల ఎన్ని ఫీట్లు ఉన్నాయి, ఏంటి సంగతి, ఎంత కాస్ట్ ఉంది, కస్టమైజేషన్ ఏమైనా తీసుకుంటున్నారా ఇంకా, ఇవన్నీ కూడా ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. యా, ఈసారి వినాయకుల్ని మాత్రం ఖచ్చితంగా మట్టి వినాయకుల్ని పెడతామని చెప్పి నగరంలో చాలా మంది అనుకున్నారు. సో అట్లాగే ఇక్కడ వినాయకుడిని కొనడానికి వచ్చిన ఒక కస్టమర్ అయితే ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. హలో భయ్యా, మీ పేరు?
हाँ भैया, पंकज बंग, बेगम बाजार, चूड़ी बाजार।
పంకజ్. ఎక్కడి నుంచి? బేగం బజార్. ఖరీద్ లియా క్యా?
खरीद लिया भैया, हो गया।
ఎన్ని ఫీట్లు కొన్నారు భయ్యా?
Six point five.
Okay, అసలు మట్టి వినాయకులు అన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
నా ఫ్రెండ్స్లో చూసినా నేను, हम सब फ्रेंड्स को देखे, सब देखे, मेरा भी इच्छा बहुत था टू इयर्स से बिठाने का। वो हिसाब से आपके भैया का नाम भी बहुत सुना था मैंने, वो हिसाब से आ गए।
ఓకే ఓకే,
बोला यहाँ दे, लास्ट संडे मैं देख के गया था, फाइनल था, फिर आके आज फाइनल करके गए पूरा।
యా, మామూలుగా పిఓపి గణేషులు కావచ్చు, ఇప్పుడు క్లే గణేష కావచ్చు, ఎకో ఫ్రెండ్లీ గణేష కావచ్చు, మీరు డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు మీకు?
इको फ्रेंडली गणेश है,
ఓకే, అంటే ఏం అంత ఇంట్రెస్ట్ ఏమనిపించింది eco friendly గణేష్?
Eco friendly Ganesh विसर्जन में भी बहुत इजी रहता, पीओपी में मुश्किल हो रहा है विसर्जन के टाइम भी।
Okay
और अभी ये चीज बहुत मस्त है, इसका लुक पीओपी से एकदम अलग है,
ఓకే డిఫరెన్స్ ప్రైస్ డిఫరెన్స్ మీకు ఎంత అనిపించింది పిఓపికి and eco friendly Ganesh?
दोनों चीज कंपेयर करने लायक नहीं है। इसका पूरा अलग है, उसका पूरा चीज अलग है।
Oh good good. ఓకే
जिसको जो चीज इसको जिसका इसको नॉलेज है वो चीज इसको ही प्रेफर करेगा वो पहले, वो हिसाब से।
ఓకే yeah ఇదే ఫస్ట్ టైమా మీరు ఎకో ఫ్రెండ్లీ గణేష్ పెట్టడం?
सेकेंड टाइम
ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం ఎక్కడ కొన్నారు?
Hussain Alam five six year before.
Hussaini Alam. okay, భక్తులందరూ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది మన క్లే గణేష్ అని పెట్టినప్పుడు, అక్కడ మంటపంలో కావచ్చు, ఆ ఏరియాలో కావచ్చు?
नहीं, फीलिंग तो सब सबको अभी तो हमारे जो भी टीम है हमारा सब जने आपके पहले ही डिसाइड कर लेती है आपके इको फ्रेंडली गणेश ही लाएंगे बोल, वो हिसाब से।
గుడ్.
और हम भी जो हो सके सबको भाई इको फ्रेंडली गणेश बिठाओ, चीज अच्छा है।
అంటే మీరు కస్టమైజేషన్ చేస్తారా లేకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విగ్రహం నచ్చి డైరెక్ట్ తీసేసుకున్నారా? ఏమన్నా చేంజెస్ ఏమన్నా చెప్పారా?
जो अपने हिसाब से जैसा है कस्टमाइज कराना है कस्टमाइज भी करा सकते हैं अपन। जो भैया बना रहे वो भी चीज बहुत मस्त बना रहे उन्होंने, वो हिसाब से।
ఓకే, యా, అంటే మొత్తానికి వాళ్ళు చెప్పేది ఏంటి అని అంటే ఆ పిఓపికి అసలు మట్టి వినాయకులకి కంపారిజేషనే లేదు. ఎందుకంటే క్లే గణేష్ అని తీసుకొచ్చినప్పుడు మా కాలనీ వాళ్ళు కావచ్చు, లేకపోతే మొత్తం అందరం కూడా డిసైడ్ అయిపోయి ఉంటాం, వస్తే పార్వతీ తనయుడు మట్టి వినాయకుడే రావాలి మా మంటపంలో అని కూడా వాళ్ళందరూ ఫిక్స్ అయిపోయి అప్పుడు ఇక్కడికి వస్తామంటున్నారు. చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది మట్టి వినాయకుల్ని కొనడం. అట్లాగే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాం ఎప్పుడెప్పుడు వినాయక చవితి వస్తుందా అని చెప్పని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. సో ఇట్లా ట్రెండింగ్ గణేష్లు కావచ్చు, భారీ వినాయకులు కావచ్చు, డిఫరెంట్ థీమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ కోల్కతా మూర్తి సేల్స్లో ఉన్నాయి. ప్రస్తుతం ఆ కోల్కతా మూర్తి సేల్స్కి సంబంధించిన వ్యక్తి ఇక్కడ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. హలో భయ్యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ Singidi నుంచి కంగ్రాట్స్ మీకు. ఎందుకంటే మట్టి వినాయకుల్ని ఎకో ఫ్రెండ్లీ వినాయకుని తయారు చేయాలన్న కాన్సెప్ట్కి ఫస్ట్ హ్యాట్స్ ఆఫ్. అసలు మీకు ఎప్పటి నుంచి చేస్తున్నారో, ఆలోచన ఎట్లా వచ్చింది?
ఈ గత ఇరవై సంవత్సరాల నుంచి మన కోల్కతా మూర్తి సేల్స్ లేక మనకి ఈ కైలాష్ కుమార్ మండల్, కేకే మండల్ అంటారు ఈ అన్నకి.
ఓకే.
ఈయన గత ఇరవై సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్గా ఈ గణేష్ చేయడము అన్ని ఇలాంటివి పద్ధతి మట్టి మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ not నుంచి మొత్తం బేస్ తయారు చేసేసి దాని తర్వాత మొత్తం గడ్డి గడ్డి కట్టిన తర్వాత దాని తర్వాత మళ్ళీ మట్టి వేస్తారు. దాని తర్వాత మళ్ళీ మట్టి తర్వాత మళ్ళీ మొత్తం ఇలా ఫిష్ ఫినిషింగ్ చేసేసి ఆల్మోస్ట్గా మేము మ్యాక్స్ టు మ్యాక్స్గా ఇప్పుడు ఈ సంవత్సరము same like P O P finishing తీసుకురావాలనేసి try చేస్తున్నాం.
yeah యా ఇక్కడ మనకి భారీ గణేశుడి కనిపిస్తున్నారు.
పిఓపి ఫినిషింగ్
భయ్యా, ఈ గణేశుడి హైట్ ఎంత?
Twelve feet.
Twelve feet.
Twelve feet ఉంటుంది. Twelve
at అట్లాగే జనరల్ కామన్ డౌట్ ఏమొస్తుందంటే, జనరల్గా వినాయకుడిని ఎట్లా తయారు చేస్తారు? మట్టి కనిపిస్తుంది, గడ్డి కనిపిస్తుంది, ఏమేం కలుపుతారు ఇంకా మీరు?
మనం ఫస్ట్ కట్టెడితోటి ట్యాక్సర్ కొడతాం.
ఓకే,
ట్యాక్సర్ కొట్టినాక తర్వాత మనం ఇది వరిగడ్డి ఉంటాయి కదా, వరిగడ్డితో షేప్ చేస్తాం.
అవును, ఓకే,
మనం ఫోటో కస్టమైజ్ ఉంటాయి కదా, అది ఫోటో చూసి సేమ్ టు సేమ్.
అవును,
ఫస్ట్ ఇలా వస్తుంది టెక్చర్ అనేది ఇలా వస్తుంది. ఈ టెక్చర్ ఈ టెక్చర్ తర్వాత అనేది దాని తర్వాత ఈ వడి కట్టిన తర్వాత ఇలా ఈ టెక్చర్ వస్తుంది.
ఓకే, ఫస్ట్ ఇట్లా వస్తుంది. ఓకే,
దీని తర్వాత వచ్చేసి నెక్స్ట్ రావడం ఫినిషింగ్ అనేది ఈ బేస్ ఈ ఇలా వస్తుంది. ఈ బేస్ అదే ఇలా ఇది మొత్తం కట్టిన తర్వాత
తర్వాత సెకండ్ సెకండ్ స్టేజ్లో మనకి ఇట్లా వినాయకుడిని ఈ రూపు తీసుకొని వస్తారనమాట.
దాని తర్వాత నెక్స్ట్ ఈ రూప్ వస్తుంది. దాని తర్వాత మట్టి First base, దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ బేస్ అనేది అది వస్తుంది మనకి,
ఓకే, తర్వాత మట్టి వేస్తారు. okay, ఇది ఓహో ఫినిషింగ్ అట్లా ఇస్తారు.
ఆ ఫినిషింగ్ అనేది. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫినిషింగ్ ఇంకోటి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఫినిషింగ్ లాస్ట్, ఎందుకంటే మొత్తం మనకి క్రాక్స్ అన్నీ ఉంటాయి కదా, ఆ లాస్ట్ ఫినిషింగ్ అనేది ఆ క్రాక్స్లో అంతా క్లియర్ అయ్యి దాని తర్వాత బేస్ పెయింట్ అవుతుంది.
దాని తర్వాత మళ్ళీ ఫినిషింగ్ ఉంటుంది. అవును, అవన్నీ. ఓకే
దాని తర్వాత నెక్స్ట్ పెయింట్ అయిన తర్వాత మొత్తం ఫినిషింగ్ అనేది అప్పుడు అవుతుంది.
ఓకే, మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ ఎక్కడి నుంచి ఉంది అండ్ హై ఎండ్ వరకు ఏ రేంజ్ ఉంది?
మనకి చిన్న వన్ ఫీట్ నుంచి
ఎన్ని ఫీట్లు కావచ్చు, ఎంత ప్రైస్ కావచ్చు?
ఎయిట్ ఇంచెస్ నుంచి మా దగ్గర స్టార్ట్ ఉంది. Eight inches eighty five rupees, eighty eighty eight inch
Okay okay eighty five rupees eight inch నుంచి.
ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర టూ ల్యాక్స్ దాకా ఇప్పుడు విగ్రహాలు ఉన్నాయి.
ఓకే ఓకే, ఎన్ని ఎన్ని హైట్ ఫీట్ అబ్బా?
ట్వంటీ టూ ఫీట్ దాకా ఉంది.
ట్వంటీ టూ ఫీట్ దాకా.
Twenty two.
Okay, ఇప్పుడు ఆర్డర్ కావాలంటే మళ్ళీ స్పెషల్గా చేస్తారా లేకపోతే ఆల్రెడీ మనం అన్నీ రెడీగా ఉన్నాయా?
ఇప్పుడు ఒక టూ డేస్ త్రీ డేస్లా క్లోజ్ చేస్తున్నాం, ఎందుకంటే ఆల్మోస్ట్ అయిపోయినాయి, ప్లేస్ లేదు.
ఓ యా,
దాని గురించి ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయి అనుకోవాలి. ఇప్పుడు చేయకుండా ఇది మన Barkatpura near Indian Oil petrol pump.
ఒకసారి మన షాప్ అడ్రస్ కూడా చెప్పండి. Okay,
ఇది Barkatpura Indian Oil petrol pump.
ఈ Raghavendra tiffin centre opposite, Raghavendra tiffin opposite beside Indian petrol pump,
opposite. Okay, Indian petrol bunk అట్లాగే మీకు Raghavendra tiffin centre కనిపిస్తుంటుంది on the route to Fever hospital.
on the way to Fever hospital, on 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 the road to Fever hospital చూడండి, అదే రోడ్లో లెఫ్ట్ సైడ్ వస్తుంది
Yeah, ఇక్కడికి రాగానే ఫస్ట్ మనకి ఏంటంటే మట్టితో తయారు చేసిన వినాయకులు కనిపిస్తున్నారు. భారీ భారీ ఎక్కువ ఎత్తున్న వినాయకులు అయితే కనిపిస్తున్నారు. మనం చూడొచ్చు వినాయకుడిని. జస్ట్ మనం ఇగో ఇలా ఇప్పుడే ఫినిషింగ్కి ఒక రూపాయి తీసుకొచ్చారు. ఇలా ముట్టుకుంటే పచ్చిగా కనిపిస్తుంది చూడండి. పట్టుకో, ఇట్లా పట్టుకుంటే మనకి ఆ మట్టి తగులుతుంది చూడండి, చల్లగా ఉంది. అంటే ఇప్పుడే చేస్తున్నారు. ఇక్కడ చూస్తే మనకి రాధాకృష్ణుల ఆ వినాయకుడి రూపంలో ఉన్నట్టు కనిపిస్తుంది.
బాల్ గణేష్ లెక్క.
భయ్యా, ఈ విగ్రహం ప్రత్యేకత ఏంటి? అసలు థీమ్ ఎట్లా డిసైడ్ చేశారు ఫస్ట్?
వీళ్ళు కాన్సెప్ట్ తిరుపతి నుంచి వచ్చింది. కాన్సెప్ట్ తిరుపతి వాళ్ళు ఆ తాడపత్రి నుంచి వచ్చింది ఇది.
ఓ ఓకే,
అది వాళ్ళు తీసుకొని వచ్చారు, ఇలా చేస్తారంటే మేము బరాబర్గా పక్కా చేస్తాం అనేసి ఛాలెంజ్ తీసుకునేసి అలా మాకు ఒకటి అవుట్పుట్ అనేది ఇలా క్రియేట్ చేయించి ఇస్తున్నాం.
వావ్,
మేము తీసుకొని వచ్చారు వాళ్ళు, థీమ్ తెచ్చారు వాళ్ళు.
ఫస్ట్ వాళ్ళకి అట్లా కావాలని అడిగారు. ఓకే, ఎన్ని ఫీట్ ఎన్ని ఫీట్ హైట్ అబ్బా?
ఇది fourteen feets,
Fourteen feet. Okay, ఎంత ప్రైస్ చెప్తున్నారు?
ఇది నియర్ బై ఆల్మోస్ట్గా టూ ల్యాక్స్ చేంజ్ ఉంటుంది.
ఓకే భయ్యా, ఓకే, మట్టి వినాయకులు, యా మట్టి వినాయకులు ఓకే, కానీ స్ట్రాంగ్గా ఉంటుందా?
అంటే టూ ఫిగర్స్ ఉన్నాయి అనేసి.
ఎందుకంటే పిఓపి చాలా గట్టిగా ఉంటుంది, తొమ్మిది రోజులు ఉంటుంది కదా.
అందుకే కదా బేస్ అనేది మేము, అందుకే బేస్ మొత్తం చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత గట్టిగా ఉంటుంది. ఈ బేస్ లేపాలంటేనే చూడండి ఎంత వెయిట్ ఉంటుంది.
ఓకే ఓకే
చిన్నదానికి ఇంత వెయిట్ ఉంది, ఇంకా పెద్దదానికి అనేది చాలా వెయిట్ ఉంటుంది మీకు.
ఓకే, ఈ కర్రలు ఏం కర్రలు భయ్యా?
నాట్లు ఇవి మొత్తం నాట్లు
ఓకే ఓకే, అండ్ ఈ కర్ర కూడా చూడొచ్చు ఎంత స్ట్రాంగ్ ఉందంటే మనకి ఇవి అంత ఈజీగా లైట్ వెయిట్ కూడా ఇంకా చాలా స్ట్రాంగ్ ఉంది ఈ కర్రలు ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయి.
గట్టిగా ఒక్కొక్క నాటు ఎంత ఒక్కొక్క ఇలా ఇది ఒక్కొక్క నాటు ఎంత గట్టిగా ఉంటుంది అంటే చాలా టైట్ ఇది ఉంటుంది మీకు.
ఓకే, అంటే వీటితో బేస్ చేసుకొని తర్వాత మనకి వాళ్ళు చెప్పినట్టు త్రీ ఫోర్ స్టేజెస్లో మనకి ఫైనల్ వినాయకుడి రూపు అయితే వచ్చేస్తుంది. వినాయకుడికి ఎంతో ఇష్టం మోదకము.
మోదక్
సో ఆ మోదకాన్ని పట్టుకొని కూర్చున్నారు బాలగణేశుడు. ఎస్, పిల్లలందరూ ఎక్కువగా తినడాన్ని ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు.
చూపిస్.
సో అట్లా ఆ థీమ్తో తయారు చేస్తారు. ఎన్ని ఫీట్ హైట్ భయ్యా?
ఇది వచ్చేసి fourteen feets
already sold out అయిపోయింది అది. అంటే మనకు ఆల్రెడీ చెప్పేస్తారు.
సోల్డ్ అవుట్.
పక్కన ఇంకొక విగ్రహం ఉంది, అది
అది కూడా same like Bal Ganesh without modak. అది
వితౌట్ మోదక్. ఓకే, మనకి అండ్ ఈ గడ్డి చూడొచ్చు, మనకి ఇదంతా వరిగడ్డి తీసుకొని వచ్చి మనకి ఏం చేస్తారంటే కర్రలతో అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇట్లా మోడల్ అనుకొని ఆ మోడల్ని వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు అనమాట.
ఇదంతా వరిగడ్డి. ఇది ఈ వరిగడ్డి వచ్చేసి దానికి మళ్ళీ దాని తర్వాత ఈ మట్టి
స్టేజ్ టూ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఇదంతా అదే. అండ్ కనిపిస్తున్న మట్టి చూడొచ్చు.
మొత్తం మట్టి దానిలో గ్రైండింగ్లు వేసి మిక్సింగ్ చేసిన తర్వాత మొత్తం తీసుకొని వచ్చేసి అప్పుడు మనము దానికి ఇది చేస్తాం.
ఓకే ఓకే, అండ్ ఇక్కడ చూడొచ్చు ఎంత పకడ్బందీగా ఉందో చూడండి, మట్టి అంతా కూడా గ్రైండింగ్ చేసి ఎవ్రీథింగ్.
ఈ కష్టం అనేది పబ్లిక్కి కనపడదు, కానీ ఓన్లీ అంటే అవుట్పుట్ అనేది ఈ కష్టం అనేది చాలా ఇది ఉంటుంది. ఫస్ట్ దానికి మిక్సింగ్ అవుతుంది మట్టి అనేది, దాని తర్వాత మిక్సింగ్ తర్వాత ఈ టైప్లో వస్తుంది. ఇది తీసుకుపోయేసి మనం ఒక్కొక్క విగ్రహం గంగామట్టి, కలకత్తా గంగామట్టి, మన మట్టి ఇక్కడ లోకల్, ఇక్కడ ఫస్ట్ లోకల్ మట్టి తర్వాత గంగామట్టితో ఫినిషింగ్ వస్తుంది.
ఇక్కడ ఏమేం కలుపుతున్నారు భయ్యా మనకు? ఆహా, లోకల్ మట్టి. Okay okay, smooth.
Main main మా మెయిన్ కోల్కతా నుంచే తెప్పిస్తాం అది గంగామట్టి.
Yeah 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 ఇక్కడ మనకి ఇంకొక థీమ్ కనిపిస్తుంది, ఏనుగు మీద ఉన్నటువంటి వినాయకుడు అనమాట.
ఎలిఫెంట్
కానీ ఇక్కడ ఏనుగు చూస్తే కొమ్ములు ఎక్కువగా ఉన్నాయి భయ్యా. ఈ థీమ్ ఏంటి, కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంది ఇది.
ట్రెండింగ్ జస్ట్ లైక్ ఇప్పుడు ట్రెండింగ్ అలా నడుస్తున్నాయి కదా, అలాంటి టైంలో ఒక నా నాలుగు దంతాలు అలా బయటికి వచ్చినవి.
ఓకే okay okay, sold out. పక్కన మన జటాధారి గణేశుడు కనిపిస్తూ ఉన్నారు. హెయిర్స్ అన్ని ఇట్లా బాహుబలి తరహాలో ఓపెన్ అయిపోయి ఉన్నాయన్నమాట. అంటే యుద్ధానికి వెళ్తున్నట్టు కనిపిస్తున్నాడు, వీర గణేష్ అనుకోవచ్చు. ఆ పక్కన చూస్తే సేమ్ నించున్న మరో గణేశుడు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇట్లా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చూస్తే ఏనుగు ముఖం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ వినాయకుడి చెవులు కూడా చూడొచ్చు మనకి. ఆ టెక్స్చర్ ఎంత నీట్గా తీసుకొచ్చారు చూడండి, అవుట్పుట్ కూడా. అండ్ ఆల్మోస్ట్ ఫినిషింగ్ అయిపోయింది భయ్యా. ఇప్పుడు వీటికి మనము కలరింగ్ అనేవి కానీ ఎంత టైం పడుతుంది?
ఇప్పుడే ఇప్పుడే కలరింగ్ కాదు, మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇది ఫినిషింగ్ ఇలా ఈ మట్టి పెట్టిన తర్వాత ఈ క్రాక్స్లు వస్తున్నాయి.
ఓకే ఓకే, ఆ ప్యాచ్ వర్క్స్.
ఈ క్రాక్స్ అనేది మొత్తము ఎండిన తర్వాత ఆరిన తర్వాత మొత్తం దాని ఫినిషింగ్ మొత్తం మట్టి అంతా ఫినిషింగ్ చేసిన తర్వాత అప్పుడు అనేది బేస్మెంట్ అవుతుంది. దానికి టైం పడుతుంది అన్న. ఇంకా
ఓకే, యా యా ఆ తర్వాత వేసే కలర్స్ కూడా మనకి ఆర్గానిక్ మేడా కలర్స్ కూడా వావ్, వండర్ఫుల్ అని చెప్పొచ్చు.
ఆర్గానిక్ ఆర్గానిక్ మొత్తం ఆర్గానిక్.
నంది మీద కూర్చున్న గణేష్ని మనం ప్రస్తుతం చూస్తున్నాము. ఆ నంది ఆ గణేశుడి తండ్రికి వాహనంగా ఉంటది.
అటు వెళ్ళండి ఆయన అటు
కాకపోతే ఇక్కడ మనకి గణేశుడే నందిని తీసుకొని కైలాసం నుంచి భూమికి అయితే వస్తున్న థీమ్ ఇక్కడ.
అటు
అండ్ ఇక్కడ నెమలి మీద కూర్చున్న వినాయకుడు కూడా చూడొచ్చు.
నెమిలి
వీణాధారుడై నెమలి మీద కూర్చొని వస్తున్న వినాయకుడు. ఇట్లా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే కనిపిస్తున్నాయి.
బలక్
ఒకదానికి ఇంకో దానికి అయితే పోలిక కూడా లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ గణేష్ని చూసినా ఒక స్పెషాలిటీ ఆ థీమే డిజైన్ చేస్తుంది. ఇప్పుడు జనరల్గా మనకి గుళ్ళల్లో పెట్టుకునే వినాయకులు ఉంటారు. సో ఆ థీమ్కి దగ్గరగా అంటే రాధాకృష్ణుడి గుళ్ళో మనకి అది కావచ్చు.
పెద్ద మన ఏది నంది లేక పెద్దది అలా పట్టుకొనేసి ఇలా శివుడు అనేసి దాని కింద నడుచుకుంటూ వస్తాడు.
ఓకే ఓకే, ఓకే ఓకే, అంటే త్రిశూలం పట్టుకొని ఉన్నారనమాట. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ఒక బ్యూటిఫుల్ గణేశుడు కనిపిస్తున్నారు చూడండి. ఆ గణేశుడే మామూలుగా ముద్దొస్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాడు. ఆ హెయిర్ కూడా ఎంత నీట్గా తీర్చిదిద్దారు చూడండి. కర్లీ హెయిర్ని వినాయకుడికి సంబంధించిన ఒక్కొక్క హెయిర్ పర్టిక్యులర్ని కూడా ఎంత నీట్గా డిజైన్ చేశారు చూడండి. గడ్డితో ముందు రూపు తీసుకొని తర్వాత ఇక్కడికి వచ్చారనమాట. తర్వాత ఈ ప్యాచ్ వర్క్స్ అంతా ఉంటుంది. ఈ గణేషుడిని సంగారెడ్డికి చెందిన కె మహేందర్ రెడ్డి అయితే పర్చేస్ చేస్తారు, ఆల్రెడీ సోల్డ్ అవుట్.
ఆల్మోస్ట్
అండ్ ఈ మహేందర్ రెడ్డి సంగారెడ్డి వాళ్ళకైతే Singidi తరఫున కంగ్రాచులేషన్స్ అండి, నిజంగా మట్టి వినాయకుడిని తీసుకోవడం. ఎస్, మనం ఇక్కడ ఇప్పుడు ఒక థీమ్ కనిపిస్తుంది చూడండి. ఇదే థీమ్తో వాళ్ళు కస్టమైజేషన్ చేశారు. ఆ నంది ఉంటారు, నంది కింద త్రిశూలం పట్టుకున్న గణేశుడు అనమాట. సో చాలా బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు థీమ్ మాత్రం. అండ్ ఇక్కడ చూస్తే ఇంకా బాల గణేశులు. అండ్ ఇంకొకటి మనకి జనరల్గా హనుమంతుడు కనిపిస్తున్నాడు.
హనుమాన్ హనుమాన్
హనుమంతుడు పైన నిల్చొని ఉన్న గణేశుడు అనమాట.
భోజన్ భోజన్ మీద
ఈ హనుమంతుడు కూడా మనకి ఈ థీమ్ కూడా కొంచెం అగ్రెసివ్ మోడ్లో ఉంది. జనరల్గా మనకి హనుమంతుడు లక్ష్మణుణ్ణి శ్రీరాముణ్ణి తీసుకొని వెళ్తూ ఉంటారు కదా, కానీ ఇక్కడ గణేషుణ్ణి తీసుకొని భూమి మీదకి వచ్చాడనమాట. చాలా అద్భుతంగా ఉంది. అండ్ మూషికం కూడా మిస్ కాలేదు చూడండి. అట్లాగే మనకి హనుమంతుడి కళ్ళు చూడండి కొంచెం స్పెషల్గా కనిపిస్తూ ఉన్నాయి. భయ్యా ఏం భయ్యా అసలు ఏంటి అది స్పెషల్గా అయితే ఉంది?
అంటే ఇలా కాన్సెప్ట్లో వాళ్ళు తీసుకొని వచ్చారు, తీసుకురావడమే కాన్సెప్ట్లో తీసుకొని వచ్చారు, ఇలా రెడీ చేయాలనేసి దాని ప్రకారం వాళ్ళు క్రియేట్ చేసి యాంటిక్ గణేష్లే ఇప్పుడు మెయిన్ ట్రెండింగ్ అవుతున్నాయి మనకి ఇలాంటి యాంటిక్ గణేష్లు.
యా యా ఇట్లా ఆ హనుమంతుడు, యా ఒకసారి హనుమంతుడి హెయిర్స్ కూడా చూడండి మీరు, అసలు ఎంత న్యాచురల్గా ఉందో చూడండి. ఇదే కదా గణే వినాయక చవితి థీమ్, మనకి మట్టితో తయారు చేయడం కావచ్చు, ఆ న్యాచురాలిటీ కదా.
అదే మట్టితోనే, ఆర్టిఫిషియల్ కాదు ఇది కూడా మట్టితోనే చేసిన హెయిర్స్ ఇది, ఆర్టిఫిషియల్ హెయిర్స్ కూడా కాదు ఇది.
యా యా ఆర్టిఫిషియల్ కూడా కాదు, సూపర్. అండ్ ఇక్కడ మరో థీమ్ చూడొచ్చు, రెండు చేతులతో గ్లోబ్ పట్టుకొని ఉన్న గణేశుడు, గ్లోబ్ పైన గణేశుడు. ఒక రకంగా ఖైరతాబాద్ థీమ్ కూడా ఇదే, విశ్వశాంతి మహాశక్తి గణపతి. ఇక్కడ కూడా మనకి గ్లోబ్ మీద కూర్చున్న గణేశుడు చూడొచ్చు. అండ్ శేషనాగు మీద కూర్చున్న గణేష్ మహారాజు కూడా చూడొచ్చు, అంటే విష్ణుమూర్తి అనుకోవచ్చు. యా శేష తల్పం మీద కూర్చున్నటువంటి గణేషుని చూడొచ్చు. అండ్ పక్కన త్రిశూలధారుడైన బాల గణేశుడు అనమాట, కొండల మీద ఒక రకంగా కైలాసము, అట్లాగే ఏనుగు మీద ఉన్న, ఇట్లా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్, ఇట్లా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఒకదానికి ఒకదానికైతే ఎట్టి పరిస్థితుల్లో సంబంధమే లేదు. అండ్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే నేరుగా ఈ కోల్కతా మూర్తి సేల్స్కి అయితే రండి.
ఇది మొత్తం న్యాచురల్ హెయిర్సే.
అండ్ రీజనబుల్ ప్రైజే ఇస్తున్నారు. అట్లాగే మట్టి వినాయకుల్ని ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో, జనరల్గా మనకి అపార్ట్మెంట్స్ వాసులు కావచ్చు, లేదంటే కొన్ని కాలనీ వాసులు కావచ్చు, కాలేజెస్ కావచ్చు, లేదంటే గవర్నమెంట్ ఆఫీసులు కావచ్చు, ఇట్లా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ what ever, ఇట్లా ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వచ్చి కోల్కతా మూర్తి దగ్గర రండి. అండ్ ఇక్కడ మనం ఒక గణేషుని చూడొచ్చు. భయ్యా ఈ గణేషుడి థీమ్ అయితే ఖచ్చితంగా చెప్పాల్సిందే మీరు. బాల గణేషుడు అయితే అనుకుంటున్నాము. థీమ్ ఏంటి?
బాల్ గణేష్ టైప్ ఇది యాక్చువల్గా ఇది కస్టమైజ్ అయిన ఒక గణేష్ చేశారు ఇలా బాల్ గణేష్ టైప్లోనే స్టాండింగ్లో.
ఓకే, కస్టమైజేషన్కి స్పెషల్ రేట్ ఏమన్నా ఉంటుందా మన దగ్గర?
అలా ఏం లేదు, ఇది ఏంటంటే ఒక డోలక్ మీద నిలబడిన గణేషుడు.
ఓకే, యా
డోలక్ మీద ఎలుక ఇలా డోలక్ చేస్తా ఉంటే దాని మీద గణేష్ ఆడుతూ ఉన్నాడు.
ఓకే, ఏ మనకి శివలింగంతో వచ్చిన వినాయకులు మనం ఎన్నో చూసుంటాము, కానీ ఈ మట్టి గణేషుల స్పెషల్ ఏంటంటే శివలింగానికి పక్కన చేతులు వచ్చి పైన త్రిశూలం వచ్చిందనమాట. సో ఇది ఈ గణేశుడికి స్పెషాలిటీ అని చెప్పొచ్చు మనకి. భయ్య ఇది ఎన్ని ఫీట్ భయ్యా?
ఎయిట్ అండ్ హాఫ్ నైన్ వరకు
Yeah eight to nine between ఫీట్లో ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు భయ్యా. ఓకే, ఇదిగో ఈ థీమ్లో మనకి గణేష్ని అయితే తీర్చిదిద్దారు. వావ్, చాలా ఎక్సలెంట్గా ఉంది. సేమ్ అదే రూపు వస్తుందా కలర్ కూడా?
ఆల్మోస్ట్గా మ్యాక్స్ టు మ్యాక్స్ ట్రై చేస్తాం. ఎయిటీ పర్సెంట్ అనేసి మనం కస్టమర్స్కి చెప్తాం.
Yeah
Max to max maximum try చేస్తాం అది రాని.
యా అండ్ కలరింగ్ కూడా బహుశా ఇంకొక వారం పది రోజుల్లో కంప్లీట్ చేసేస్తారు బహుశా, ఎందుకంటే యాభై రోజుల లోపలే మనకి వినాయక చవితి వచ్చేస్తుంది కాబట్టి ఈలోపే డెలివరీలు అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు అది కూడా వర్కర్స్ డే అండ్ నైట్ కూడా వర్క్ చేస్తున్నారని చెప్తూ ఉన్నారు. సో మనకి ఇక్కడ నంది మీద కూర్చున్నటువంటి అంటే ఢమరుకం ఉంది, నంది ఉంది, అట్లాగే పైన ఆ సిక్స్ ప్యాక్ గణేశుడు అయితే ఉన్నారు.
నంది ముఖం డమరు
అంటే ఒక రకంగా మనకి పద్మాసనం వేసుకొని కూర్చున్న గణేశుడు అని చెప్పొచ్చు.
అన్న ఇల్లటి నంది అన్న
వావ్, ఈ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఫైనల్ అంటే ఇక్కడ మనకి డాట్స్ చూడొచ్చు. మనకి ఈ డాట్స్ లో కూడా మనకి ఆర్టిఫిషియల్ గా ఏం పెట్టకుండా మనకి ఇక్కడ న్యాచురల్ గానే ఆ తీర్చిదిద్దే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ శేష తల్పం మీద కూర్చోవడమే కాదు, కింద నంది ఆ నంది కూడా ఉందన్నమాట ఆ గణేశుడి దగ్గర. ఇది కూడా చాలా బాగుంది. జనరల్ గా మనకి యా ఇక్కడ ఇంకొక గణేశుడు చూడొచ్చు.
ఇది కూడా నంది మహారాజు.
వావ్, ఇక్కడైతే మనకి చాలా భయ్యా ఈ నంది మాత్రం ఏంటి కొంచెం కలరింగ్ అనిపిస్తుంది, ఇక్కడ కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది.
అవును, చేంజ్ అంటే అది జస్ట్ బేస్, దాని తర్వాత ఇంకా ఫినిషింగ్ వస్తుంది.
ఫినిషింగ్ వస్తుంది.
అదే
ఓకే, ఇది ఎన్ని ఫీట్ భయ్యా?
ఇది కూడా ఆల్రెడీ ఆల్రెడీ బుక్, sold out.
బుక్డ్ ఇది కూడా. వావ్, okay and
ఇంకోటి ఇప్పుడు ఇందాక మనకి ఆల్రెడీ ప్రజెంట్ విజయవాడ నుంచి కస్టమర్స్ వచ్చారు, మీరు మాట్లాడవచ్చు రండి.
yeah sure. And ఇక్కడ మనకి ఇంకొక బాలగణేశుడు కూడా కనిపిస్తున్నారు. ఎంత ముద్దుగా ఉన్నారు చూడండి, క్యూట్ గా. మనకి ఆ కళ్ళు కావచ్చు, ప్రతిదీ కూడా చాలా చాలా నీట్గా అయితే చేశారు. అండ్ ఇక్కడ గోనె పట్టాలు కూడా వేసి ఆ టెక్స్చర్ తీసుకొచ్చారు. అండ్ కాళ్ళు కూడా చూస్తే మనకి ఎంత న్యాచురాలిటీ కనిపిస్తుందో చూడండి. అసలు నిజంగా ఒక మనిషికి కావచ్చు, దేవుడికి కానీ ఎట్లా ఉంటాయంటే, అంటే నిజంగా కళాకారులకు కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
అరే చూసా హఠా
రెడీ టు అటాక్ అన్నట్టు మనకి సింహం కనిపిస్తోంది. అండ్ సింహానికి సంబంధించిన జూలు కూడా చూడొచ్చు.
అది కూడా న్యాచురలే.
మనకి కొబ్బరి పీచ్ అనమాట, ఎంత న్యాచురల్ చూడండి. ఈ కొబ్బరి పీచుతో జూలు తయారు చేశారు. సో అట్లాగా మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో క్లే గణేష్కి సంబంధించి, ఎకో ఫ్రెండ్లీకి సంబంధించిన గణేష్ వాళ్ళు ఇక్కడికి వచ్చి అయితే ఆర్డర్ చేయొచ్చు.
లేదు లేదు, విజయవాడ నుంచి కస్టమర్స్ వచ్చారు చూడండి లైవ్
ఎస్, ఇక్కడ ప్రస్తుతం మనతో పాటు
ఇవ్వండి.
యా ఇక్కడ ప్రస్తుతం మనతో పాటు ఒక కస్టమర్ అయితే ఉన్నాడు. వాళ్ళు కూడా విజయవాడ నుంచి వచ్చారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఇక్కడ ఈ ఎకో ఫ్రెండ్లీ గణేష్ని కొనడానికి విజయవాడ నుంచి కూడా వస్తూ ఉన్నారు. ఒకసారి కస్టమర్ ఉన్నారు, ఆయనతో మనం. యా ఎస్, ఈ మోడల్ ఆర్డర్ ఇచ్చారా మీరు ఇక్కడ?
ఇప్పుడు ఆర్డర్ చేయించుకున్నాను.
ఇప్పుడు చేపించుకొని. ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
అంటే లాస్ట్ విజయవాడ నుంచి వచ్చి,
విజయవాడ.
విజయవాడలో ఎక్కడ?
విజయవాడలో ఉండవల్లి సెంటర్ బ్యారేజ్ అవతల.
ఓకే, అసలు ఎట్లా తెలిసింది ఇక్కడ ఈ అడ్రస్ కావచ్చు?
యూట్యూబ్లో చూసాం లాస్ట్ ఇయర్, చూసి ఒకటి ఆర్డర్ ఇచ్చాం.
ఓకే
లాస్ట్ ఇయర్ చూసాం, శాంపిల్ చూసాం, మాకు బాగా నచ్చింది అది, మాకు బాగా నచ్చింది.
ఓకే ఓకే, సాటిస్ఫై అనిపించిందా?
సాటి ఫుల్ సాటిస్ఫై, హండ్రెడ్ పర్సెంట్కి వన్ ఫిఫ్టీ పర్సెంట్ సాటిస్ఫై.
Yeah, అసలు ఇంతకుముందు ఎప్పుడన్నా పెట్టారా?
లాస్ట్ ఇయర్ పెట్టాను,
ఎందుకు లేదు, ఫస్ట్ టైం, అదే first time.
ఇదే first Second Time ఇది?
Second time.
Last year first time పెట్టడం, మళ్ళీ ఇప్పుడు అది నచ్చి ఇంకా దాంట్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో వెళ్ళకుండా ఓన్లీ ఎకో గణపతి.
ఓకే, ఎకో గణపతి. ఈ ఎకో గణపతి పెట్టాలి అన్నప్పుడు మొత్తం మీ గణేష్ కమిటీ కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు.
ఫస్ట్లో ఎవరు దీని మీద ఇంట్రెస్ట్ చూపించాల మాకు, మా బ్యాచ్లో కూడా.
ఓకే,
అది కొద్దిగా వచ్చిన తర్వాత దాని అవుట్లెట్ మొత్తం వచ్చినాక చూసినాక ఇది బాగుంది, ఇంక ఇదే కంటిన్యూ చేద్దాము అనే ఆలోచనతో ఈ ఇయర్ కూడా ఆయనకి కాల్ చేసి మరి వచ్చాం మేము.
వండర్ఫుల్. ఓకే, ప్రైస్ డిఫరెన్స్ మీకు ఎట్లా అనిపించింది ఆ క్లే గణేష్ గారు?
ప్రైస్ డిఫరెన్స్ కొంచెం అటు ఇటు ఉన్నది కానీ మనకి అవుట్లుక్ అయితే బాగున్నది.
యా ఫైన్. ఇట్లా మొత్తంగా మాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది. గణేషుడిని తీసుకుంటే మీ క్లే గణేష్ అనే తీసుకోవాలి, ఎకో ఫ్రెండ్లీగా తీసుకోవాలనే ఆలోచనతో వచ్చేయారని చెప్పి చెప్తున్నారు. సో మొత్తంగా వీళ్ళని కూడా Singidi తరపు నుంచి అయితే అభినందిస్తున్నాం. ఒకసారి మరి అందరం కలిసి గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్పా. Thank you.